మాధవిరెడ్డి ధన్యవాదాలు అధ్యక్ష తక్కువ చెప్తాను అధ్యక్ష నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు అధ్యక్ష రోజు మీ ద్వారా మంత్రి గారికి తెలియజేసుకున్న ఏంటంటే ఈ రోజు అనుకున్న దానికంటే గాంజా యొక్క ప్రభావం ఎక్కువ ఉంది ఎలక్షన్ కంటే ముందు ఇప్పుడు గమనిస్తుంటే ఇంకా ఎక్కువ ఉంది ఎక్కువ మార్కెట్ లోకి వెళ్ళిపోవడము పేదవాళ్ళ దగ్గరికి వెళ్ళింది అధ్యక్ష గాంజా తాగే వాళ్ళు డబ్బులు ఉన్నోళ్ళు కాదు బాగా పేదరికంలో ఉన్నవాళ్ళు దానికి కారణం ఐదు సంవత్సరాల నుంచి మద్యం రేటు పెరిగిపోవడము మరి దాంట్లో క్వాలిటీలో ప్రాబ్లం రావడం వలన గాంజా వైపు మగ్గ మగ్గిపోవడం జరిగింది ఇంకొక ముఖ్యమైన విషయము మంత్రి గారికి తెలియజేసుకునేది ఏంటి అధ్యక్ష గాంజానే కాదు అధ్యక్ష పెయిన్ కిల్లర్స్ తీసుకొని పెయిన్ కిల్లర్స్ ని పొడి చేసుకొని దాంట్లో సలైనో ఏదో మీడియం తీసుకొని దాన్ని లోకి ఎక్కించుకొని పిల్లోలు ఎక్కించుకుంటున్నారు అధ్యక్ష దీని మీద కడప ఎస్పీ గారిని కూడా కలవడం జరిగింది తల్లులు వాళ్ళు మా దగ్గరకు వచ్చి ఆ యొక్క మెడిసిన్స్ మన మీడియంస్ సిరంజెస్ తీసుకొచ్చి చూపించి పిల్లలు ఒక్క దాంట్లో కలుపుకొని పది పది మంది పదహైదు పదహైదు మంది పిల్లోళ్ళు ఇంజక్షన్ తీసుకుంటున్నారు ఒకటి ఆ ఇంజక్షన్స్ వల్ల వాళ్ళకి మత్తు వచ్చేసి ఆ విధంగా ఆరోగ్యం పాడైపోతా ఉంది రెండో ప్రకారం ఏంటంటే అంటువ్యాధులు ప్రబలే అవకాశం ఉంది అధ్యక్ష ఆ తల్లులు వచ్చి చెప్పిన విషయం ఏంటంటే మా పిల్లల్ని తీసుకెళ్లి జైల్లో వేసేయండి మా పిల్లల్ని మేము ఆపుతుంటే మమ్మల్ని కొడుతున్నారు ఈ యొక్క మెడిసిన్స్ కట్ వెళ్ళేసి డబ్బులు దొంగతనాలు చేయడము వాళ్ళ ఇంట్లో కొట్టడము వాళ్ళ వాళ్ళ పక్క వాళ్ళ జోలికి పోవడము ఇలాంటి నేరాలు చేయడానికి అవకాశం వస్తా ఉంది మేము కంట్రోల్ చేయలేకపోతున్నాము మా పిల్లల ఆరోగ్యాలు పాడైపోతుంది మీరు ఏమన్నా చెయ్యి ఆపండి మేడం అని చెప్తున్నారు అంటే నాకు అర్థమైంది ఏంటంటే ఉన్న సమస్య కంటే సమస్య పెద్దగా ఉంది ఈరోజు మనం కనుక్కుంటే ఏమైతుందంటే అధ్యక్ష ఈ యొక్క మెడిసిన్స్ కొరియర్ ద్వారా తెప్పించుకుంటున్నారు మనకున్న చిన్న సమాచారం ఏంటంటే బెంగళూరు ద్వారా నుంచి తాడిపత్రికి వచ్చి తాడిపత్రి నుంచి పొద్దుటూరుకు వచ్చి పొద్దుటూరు నుంచి కడపకి దీనికి బిల్డింగ్ ఉండదు ఏముండదు మెడికల్ షాప్స్ కొరియర్ ద్వారా తెచ్చుకొని ఆ మెడిసిన్స్ ని ఈ పిల్లలకు ఇచ్చేస్తున్నారు అధ్యక్ష దాని వల్ల ప్రాబ్లం ఏదంటే ఎస్పీ గారు చెప్పడము దాన్ని పట్టుకోవడం ఎట్లా అనేది దీని ప్రకారం నార్కోటిక్స్ చీఫ్ గారి దగ్గరికి వెళ్ళి మాట్లాడడం జరిగింది ఆయన అంటారు ఇంకా పెద్ద ఎత్తున దీన్ని పెంచాల్సిన అవసరం ఉంది కంట్రోల్ చేయడానికి అంటే రకరకాల విధానాల్లో ఒక గాంజా అనుకొని మనం అనుకుంటున్నాము పెయిన్ కిల్లర్స్ మత్తు పదార్థాలు మెడికల్ షాప్స్ కొనే వాటి ద్వారా కూడా పిల్లలు దీనిలోకి వెళ్తున్నారు తప్పకుండా యువతను కాపాడుకోవాల్సిన అవసరం ఉంది అధ్యక్ష దీని ప్రకారం కెమెరాలు కూడా పెంచుకోవాల్సిన అవసరం ఉంది అధ్యక్ష కడప నియోజకవర్గానికి వస్తే దాదాపు అంతకు ముందు ఉన్న కెమెరాలన్నీ ఈ ఐదు సంవత్సరాలు నిర్వీర్యం చేయడం జరిగింది ఎక్కడైనా ఏదైనా క్రైమ్ జరిగితే కనుక్కోవాలా అంటే కనుక్కోలేని పరిస్థితిలో తయారైపోయింది అధ్యక్ష ఇంకోటి అధ్యక్ష మా కడపలో మార్పు అనే పేరు మీద ఈ డిఅడిక్షన్ సంబంధ సంబంధంగా ప్రైవేట్ డాక్టర్స్ వచ్చి ఒక సెంటర్ని ఓపెన్ చేసినారు అధ్యక్ష కడపలో కానీ నేను మీ ద్వారా మంత్రి గారికి తెలియజేసుకునేది ఏంటంటే ఆ అడిక్షన్ సెంటర్ పైన ఉంటే కింద వచ్చి మద్యం దుకాణం పెట్టారు అధ్యక్ష అంటే పైన తాగండి పైన డిఅడిక్షన్ సెంటర్కి వెళ్ళండి కిందికెళ్ళి మద్యం తాగండి మళ్ళీ చెడిపోయి మళ్ళీ పైకి వచ్చి అడిక్షన్ సెంటర్లు వచ్చారండి దాని మీద పెద్ద ఎత్తున మేము అధికారుల దృష్టికి తీసుకుపోవడం అక్కడి నుంచి ఆ మద్యం దుకాణం మార్చి కడపలో మార్చి బిల్టప్ సర్కిల్లో కడపలో దాన్ని మార్చి దూరంగా పెట్టండి ఎందుకంటే ఒక పెద్ద ప్రయోజనం కింద ప్రైవేట్ వ్యక్తులు డాక్టర్స్ వచ్చేసి పిల్లోలు దీంట్లో బాధపడుతున్నారు వీళ్ళని మార్చాలనే ఉద్దేశం ఈ యొక్క కింద మద్యం దుకాణం పెట్టడం ద్వారా దాన్ని దెబ్బతీసినట్టు అయిపోతుంది అధ్యక్ష థ్యాంక్ యూ అధ్యక్ష ఎమ్మెల్యేస్కి వారి పవర్ వారికి పూర్తిగా తెలియట్లా సమస్యలు హోమ్ మినిస్టర్ గారికి చెప్పడం మంచిదే కానీ మీ మీ నియోజకవర్గాల్లో పోలీస్ తోటి ఇంటరాక్ట్ అయ్యి ఎమ్మెల్యేస్ మస్ట్ ఆల్సో టేక్ యాక్టివ్ రోల్ ఇన్ కంట్రోలింగ్ ది యాంటీ సోషల్ యాక్టివిటీస్ ఇంకా కదమ్మా మంత్రి గారు